మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
Darsi ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదివారం ఉదయం కొద్దిసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. మార్నింగ్ వాక్లో భాగంగా జూనియర్ కాలేజీకి చేరుకున్న శివప్రసాద్ రెడ్డి వాకర్స్తో కొద్దిసేపు ముచ్చటించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో తనకు మద్దతునివ్వాలని వాకర్స్కు విజ్ఞప్తి చేశారు. వారితో కలిసి కొద్దిసేపు మార్నింగ్ వాక్ కూడా చేశారు.
బాయ్ రండి సార్, డాక్టర్ గారు రండి. మా మా ఉండొద్దా? మీరు మీరు దిగితే ఓన్లీ
రొటీన్గా లైన్లో నిలబడండి.
మామూలుగానే.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, S T R marketing, Darsi.